అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
డబ్బు సంపాదించడమే వారి టార్గెట్. అందుకోసం కొందరు ఎంతకైనా తెగిస్తారు, ఎన్ని నాటకాలైనా ఆడతారు, ఎన్నో కాకమ్మ కథలు చెబుతారు. ఇంకొందరైతే ఏకంగా మనుషుల ప్రాణాలతోనే చెలగాటమాడుతుంటారు. ఇదిగో అచ్చం ఇలాగే బరి తెగించిన కొందరు కేటుగాళ్లు నోటితో చెప్పరాని దారుణాన్ని కొడిగట్టారు. మూత్రం కలిసిన జ్యూస్ను విక్రయిస్తూ నీచాన్ని కొడిగట్టారు. ఈ విషయం ఆలస్యంగా వెలుగులోకి రావడంతో స్థానికులు వారిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని వారిని చితకబాదారు. దీనికి సంబంధించిన వీడియోనే ప్రస్తుతం నెట్టింట్లో వైరల్గా మారుతోంది. ఇంతకు ఈ ఘటన ఎక్కడ జరిగింది, అసలేం జరిగిందో ఓసారి చూద్దాం. పోషక విలువలు కలిగిన వివిధ రకాల పండ్లు తినడం ఆరోగ్యానికి చాలా మంచిదని అందరికీ తెలుసు. దీంతో కొందరు వాటిని అలాగే తింటుంటే ఇంకొందరు జ్యూస్ చేసుకుని తాగుతుంటారు. ఇంట్లో పళ్ళ జ్యూస్ చేసుకోవడం వీలు కాకపోతే దగ్గరలోని జ్యూస్ సెంటర్కి వెళ్ళి అక్కడ సేవిస్తుంటారు. ఇదిగో ఇలాంటి వారినే మస్కా కొట్టారు ఈ దుర్మార్గులు. మూత్రం కలిసిన జ్యూస్ అమ్ముతూ అడ్డంగా దొరికారు. తాజాగా ఉత్తరప్రదేశ్లో వెలుగు చూసిన ఈ ఘటన స్థానికుల్ని షాక్కి గురిచేసింది. ఇక విషయానికి వస్తే ఉత్తరప్రదేశ్లోని ఘజియాబాద్లో కొందరు యువకులు చాలా కాలంగా జ్యూస్ సెంటర్ను నడిపిస్తున్నారు. ఇక్కడ రోజు ఎంతో మంది తమకు నచ్చిన పళ్ల రసాల జ్యూస్ను తాగుతూ వస్తున్నారు. అయితే ఈ దుర్మార్గులు మాత్రం మూత్రం కలిసిన జ్యూస్ను విక్రయిస్తూ ఘోరానికి పాల్పడ్డారు. ఈ విషయం తెలియని ఎంతో మంది లొట్టలేసుకుని వీరి వద్ద జ్యూస్ తాగుతూ వచ్చారు. తాజాగా స్థానికులకు ఎందుకు అనుమానం వచ్చి వారి జ్యూస్ సెంటర్ను పరిశీలించగా మూత్రం కలిసిన జ్యూస్ అమ్ముతున్నట్లుగా నిర్ధారణకు వచ్చారు. దీంతో ఆగ్రహంతో ఊగిపోయిన స్థానికులు ఆ యువకులను చితక్కొట్టారు. ఇక ఇద్దరిని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుని వారి నుంచి దాదాపు లీటర్ మూత్రం స్వాధీనం చేసుకున్నారు. అనంతరం పోలీసులకు సమాచారం ఇవ్వడంతో ఘటనా స్థలానికి చేరుకుని ఆ ఇద్దరు నిందితులను అరెస్ట్ చేశారు. ప్రస్తుతం ఇదే వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారుతోంది. మీరు కూడా టేస్ట్ బాగుంది కదా అని ఎక్కడ పడితే అక్కడ జ్యూస్లు తాకండి. ఒకవేళ తాగాల్సి వస్తే మాత్రం నిశితంగా అన్ని గమనించి పరిశీలించి ఆ తర్వాత తాగండి. లేదంటే ఇదిగో ఇలాంటి పరిస్థితి రేపు మీకు కూడా ఎదుర్కోవచ్చు. తస్మాత్ జాగ్రత్త.